నిన్న మనం చెప్పుకున్నాం, దేవుళ్ళందరూ, ఎన్లైటన్మెంట్ మాస్టర్లందరూ ఏం చేస్తుంటారు అంటే నిరంతరం మనసుని శూన్యంగా పెట్టుకుంటారు. అలాగే దేవుళ్ళ ఎన్లైటన్ మాస్టర్ల ఇంకొక క్వాలిటీ ఏమంటే సాక్షి తత్వం. ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లు సాక్షిగా చూస్తారు. జస్ట్ చూస్తారు, సాక్షిగా చూస్తారు. ఉదాహరణకు ఒకరు ఒక విధంగా కూర్చున్నారు, కాలు మీద కాలేసుకున్నారు, ఎలాగో కూర్చున్నారు. కూర్చుంటే మామూలు మనిషి ఏమనుకుంటారు? ఓకే, కాలు మీద కాలేసి కూర్చున్నారు, కాళ్ళు నొప్పేమో, కంఫర్ట్గా ఉందేమో, ఇంకా ఇంకా రకరకాలుగా మనం ఆలోచిస్తాం. కానీ ఒక ఎన్లైటన్ మాస్టర్, ఒక దేవుడు ఎలా చూస్తాడు అంటే కాలు మీద కాలేసుకున్నారు అంతే. దాని గురించి నెక్స్ట్ లైన్ ఆలోచించరు. ఎందుకు వేసుకుని ఉంటారు? మనము ఆ విశ్లేషించి ఉన్నది ఉన్నట్లు సాక్షిగా చూడకుండా ఒకరు ఏమన్నా చేస్తే దానికి ఇంకొకటి మనం జోడించి ఆలోచించి మానవులం అవుతున్నాం. మనలో ఉన్న క్వాలిటీస్ని తగ్గించుకుంటూ వెళ్తే, మన పనుల్ని తగ్గించుకుంటూ వెళ్తే, మన ఆలోచనల్ని తగ్గించుకుంటూ వెళ్తే మనం సులభంగా దేవస్థితిలో ఉంటాం. మన ఆలోచనల్ని తగ్గించుకోవాలి. అదే పనిగా విశ్లేషిస్తూ ఉంటాం. అవి తగ్గించుకుంటే మనం సింపుల్గా సాక్షిలో ఉంటాం. ఒకరు ఆ, ఒకరు వెళ్తున్నారు, ఒక ఎన్లైటెడ్ మాస్టర్ ఎలా చూస్తారంటే ఒకరు వెళ్తున్నారు అంతే. మనము ఓ, ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా డ్రెస్ వేసుకున్నారు, ఎందుకు ఇలా డ్రెస్ వేసుకున్నారు, ఒక దేవుడు అవన్నీ ఆలోచించరు. మనకి దేవుడికి దైవ స్థితికి ఏంటి తేడా అంటే సాక్షిగా చూడడం, ఉన్నది ఉన్నట్లు చూస్తారు. ఆ, ఒకరు ఏమైనా ఒక మాట అన్నారు అనుకోండి, దైవస్థితిలో ఉంటే ఒక మా ఒక ఇన్ఫర్మేషన్ చెప్పారు, నేను చెయ్యనా అని చెప్పారు అంటే ఓకే, దైవ స్థితిలో ఉంటే నేను చెయ్యనా అన్నారని చూస్తాం. అదే మామూలు స్థితిలో ఉంటే, మన స్థితిలో ఉంటే, మనిషి నేను చెయ్యనా అన్నారంటే, అంటే నువ్వు చేస్తావా అని అడుగుతున్నారేమో, అంటే నేను చేస్తున్నానని అనుకుంటున్నారేమో. ఇలా మనం దాన్ని రకరకాలుగా విశ్లేషించేస్తాం. ప్యారలల్ గానే ఒక్క క్షణము కూడా గ్యాప్ ఇవ్వకుండా విన్నదానికి ఆటోమేటిక్గా ఏదో జోడించేస్తూ ఉంటాం. ప్రశ్నకు ఉన్నది ఉన్నట్టు జవాబిద్దాం. లేనిపోని అర్థాలు చేసుకుని, తప్పుడు అర్థాలు చేసుకుని, తప్పుడు రెస్పాన్సెస్ ఇస్తున్నాం. లోపమంతా మన దగ్గరే ఉంది. ఛాలెంజ్ అంతా మన మనలోనే ఉంది. కానీ మనం ఎదుటి వాళ్ళపై వేస్తున్నాం. వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా అనుకుంటున్నారు. మనకు తెలుసా వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ళ మైండ్లో ఏం నడుస్తోందో మనకు తెలుసా? త్రిసాన్ని చూస్తే ఆ సాక్షితత్వం తెలుస్తుంది. ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్లు సాక్షిగా చూస్తారు. ఏమి విశ్లేషించరు. ప్రపంచంలో ఉన్న అందాన్ని ఆస్వాదిస్తారు. ఏదైనా తన చుట్టూ అందమైన పువ్వు ఎవరైనా ఉన్నా జస్ట్ చూస్తారు, విశ్లేషించరు. సార్ చూస్తున్నారంటే మనల్ని విశ్లేషిస్తున్నారా, ఏమనుకుంటా ఉంది, ఇవేమి ఇవన్నీ చూస్తున్నారు? లేదు, సాక్షిగా చూస్తున్నారు. ఏ ఆలోచన లేదు, ఏ వివ ఏ విశ్లేషించడాలు లేవు, ఇందుకేమో అందుకేమో అనుకోవడాలు లేవు.
మనం సాక్షిగా ఉండాలి. మనం ప్రయత్నం చేయాలి ఇప్పుడు. తర్వాత అది సహజ గుణం అయిపోతుంది. ఇప్పుడు కష్టంగా ప్రయత్నం చేస్తాము. భవిష్యత్తులో అది మన సహజ గుణం అయిపోతుంది. ప్రతి ఒక్క విత్తనం చెట్టు అయినట్టు ప్రతి ఒక్క ఆత్మ ఖచ్చితంగా పరిపూర్ణ స్థితికి చేరుకుంటుంది. ఎన్లైటన్మెంట్ పొందుతుంది. సో మన రే మన ఫ్యూచర్ ఏంటి అంటే ఎన్లైటన్మెంట్. ఆ ఎన్లైటన్మెంట్ క్వాలిటీసే. సో మరి ఇవాళ మనం ఏం చేద్దామంటే ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టు సాక్షిగా చూద్దాం. ప్రయత్నం చేద్దాం. తర్వాత సాక్షిగా ఉందాం. సో ముందు మనం ఫోన్ మీద చక్కగా కంట్రోల్ తెచ్చుకున్నాం. అనవసర ఫోన్ జోలికి వెళ్ళట్లేదు. ఫోన్ చేతిలో రాగానే ఎరుకని కోల్పోవట్లేదు. ప్రాబ్లం అంతా ఎక్కడికి వస్తుందంటే ఫోన్ చేతిలోకి రాగానే ఎరుక కోల్పోయి ఆ ఫోన్ ఎలా ఆడిస్తే, మైండ్ ఎట్లా ఆడిస్తే అలా ఆడుతున్నాం. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా ఆ ఎరుక వస్తా ఉంది. అనవసరంగా ఫోన్ చూడకూడదు. అవసరమైతేనే ఫోన్ చూడాలి. అనవసరంగా ఎరుక కోల్పోకూడదు. మనం చూ- ఒకటి చూస్తుంటాం, ఒకటి ఆలోచిస్తూ ఉంటాం. అలా చేస్తున్నది ఒకటి ఆలో మైండ్ ఒక చోట ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండదు. అదే మనల్ని కాన్సన్ట్రేషన్ లేని తనానికి తీసుకెళ్తుంది. సో మరి ఫోన్ వల్ల ఈ జనరేషన్లో పిల్లలకు కాన్సన్ట్రేషన్ తక్కువైంది అనేది మనం వింటూ ఉంటాం. ఎందుకు అంటే అక్కడ కాన్సన్ట్రేషన్ పే చేయట్లేదు. మైండ్ ఒక చోట ఉంటా ఉంది.
చెయ్యి ఇంకో పని చేస్తుంది. ఎరుక లేకుండా, రెండిటికి కోఆర్డినేషన్ లేకుండా, ఏకాగ్రత లేకుండా మనము పరధ్యానంలోకి వెళ్తున్నాము. సోషల్ మీడియాని చూడండి, ఒకటి చూస్తుంటాము, ఇంకొకటి కింద సెర్చ్ చేస్తూ ఉంటాము. ఒకటి మైండ్ఫుల్గా వినట్లేదు, ఒకటి పూర్తి ఎరుకతో పెట్టి వినట్లేదు, ఒకటి పెట్టింటాం పైన, కింద అన్ని టక్ టక్ వేరే చూస్తుంటాం. అలా కాన్సన్ట్రేషన్ని మనం పెట్టట్లేకపోవడం వల్ల మన డే టు డే లైఫ్లో మనం గమనించుకుంటే ఫోన్ వల్ల చాలా మందిలో మతిమరుపు అన్నది వచ్చింది. ఇది ఎక్కడ పెట్టాను, ఇది ఎక్కడ పెట్టాను అని, ఇక్కడికి ఎందుకు వచ్చాను, ఏం తీసుకోవాలి, ఎందుకు వచ్చాను మా ఫ్రిడ్జ్ దగ్గరికి. చిన్న వయసులోనే మనం మతిమరుపుని తెచ్చుకుంటున్నాం. సో ఎరుక కావాలి. ఫోన్ చేతిలో ఉన్నప్పుడు ఎరుక కావాలి. దేనికోసం తీసుకున్నాం, చూసామా, చేసామా, పెట్టామా. అలాగే మనం నో కంప్లైంట్స్, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు, చీటికి మాటికి మనకు మనకు వ్యక్తి ఇష్టం లేనప్పుడు ఉత్తిన కంప్లైంట్స్ వేసేసుకుంటూ ఉంటాం. కానీ ఈ నో కంప్లైంట్స్ అనుకోవడం వల్ల ఆ మైండ్లో కంప్లైంట్ రాగానే మనము ఎరుకతో ఉంటున్నాం. నో కంప్లైంట్స్ కదా, నో కంప్లైంట్స్ అనుకున్నాను కదా. సో మన ప్రతి ఛాలెంజ్కు కావాల్సింది ఏమంటే ఎరుక. అనవసరంగా ఫోన్ చూడకూడదని ఎరుక, కంప్లైంట్ చేయకూడదని ఎరుక, ఏది వచ్చినా యాక్సెప్ట్ చేయాలి, ప్రతి పని ఆనందంగా చేయాలి, రోజంతా ఎరుకతో ఉండాలి, ఏం చేస్తున్నామో దాని పట్ల ఎరుకతో మైండ్ఫుల్గా ఉండాలి. మరి ఇవాళ మనం తెలుసుకుంది విశ్లేషించకుండా సాక్షిగా ఉండాలి. Okay friends.